ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం
అశ్వత్థం ప్రాహురవ్యయం
ఛందాంసి యస్య పర్ణాని
ఛందాంసి యస్య పర్ణాని
యస్తం వేద స వేదవిద్.
యస్తం వేద స వేదవిత్.
ఈ bhagavadgita మొత్తంలో 18 అధ్యాయాలలో ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగానికి ఒక విశిష్టత ఉంది. ఇది అందరు మహాత్ములు ఒప్పుకుంటారు. పరమాత్మ తత్వాన్ని మానవుడి స్థాయికి అందించడానికి ఎంత గొప్ప విశేషమైనటువంటి ప్రయత్నము దీంట్లో జరిగింది. మిగతా అధ్యాయంలో కొంచెం సూచన, ఇక్కడ ఈ అధ్యాయం అంతా అదే ఆల్మోస్ట్ పురుషోత్తమ. అందుకే అధ్యాయం పేరు కూడా ఏం పెట్టారు? పురుషోత్తమ ప్రాప్తి అన్నాడు. పురుషోత్తముడు ప్రాప్తింపజేయడం నా అర్థం. సరే, వీటి అర్థాలు మళ్ళీ చెప్పుకుందాం. ఇప్పుడు 13వ అధ్యాయంలో మనకి ఏం చెప్పారు? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం, ప్రకృతి పురుషుల యొక్క విభాగం. ఇంకా విభాగం అంటే జ్ఞాన జ్ఞేయం. జ్ఞానం గురించి చెప్పలేదు, జ్ఞానం పొందడానికి ఏమేమి అవసరం అని చెప్పాడు. అసలైన జ్ఞానం ఏమిటి అంటే క్షేత్రజ్ఞుడిలో నుంచి క్షేత్రము తీసేస్తే మిగిలేది జ్ఞానం. అయితే అదే జ్ఞానము శుద్ధమైన జ్ఞానం, శుద్ధ చైతన్యం. అది పుస్తక జ్ఞానం కాదు, మస్తక జ్ఞానం కాదు, అది ఎక్కడా ఉండదు, కేవలం జ్ఞానం. అన్ని జ్ఞానములు పొందడానికి ఆధారమైనటువంటి ప్రకాశం. అది ఎప్పుడు తెలుస్తుంది? క్షేత్రాన్ని తీసేయాలి, మైనస్ the క్షేత్రం. క్షేత్రాన్ని తీసేయాలి. క్షేత్రాన్ని తీసేయాలంటే ఎట్లా? అందుకే ప్రకృతి పురుషులే డిస్కషన్ వచ్చిందండి. అవునా? ఈ క్షేత్రానికి అంతటికి మూలం ఏమిటి? ప్రకృతి. అవునా? ఈ ప్రకృతే, మూల ప్రకృతి ఏమైపోయింది? ఇప్పుడు మూడు గుణాలుగా వచ్చి ఆ మూడు గుణాలు కదిలి మారిపోయి ఈ స్థూల సూక్ష్మ దేహాలు వచ్చాయి.
ఇదే కదా. ఇప్పుడు ఏమవ్వాలి? క్షేత్రజ్ఞుడు అంటే దీని నుంచి వేరవ్వాలి. ఎందుకు? కారణం ఏంటంటే అధ్యాయంలో చెప్పాడు, నేను గుణములతో సాంగత్యం పెట్టుకోవడం చేత ఏమవుతున్నాడు? సుఖ దుఃఖాలు అనిపించే భోక్త అవుతున్నాడు, జనన మరణాలకి లోనవుతూ ఉన్నాడు కదా. కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు ఆ గుణాల నుంచి వేరవ్వాలి. గుణాల నుంచి వేరవ్వాలంటే గుణముల యొక్క స్వరూపం, వాటి స్వభావం, వాటి ప్రభావం, అది పెరిగితే ఎలా ఉంటుంది అన్ని వివరించి చివరికి గుణాతీత స్థితి ఇది. దానికి గుణములకు చెలించకుండా సాక్షిగా ఉండడం. గుణములకు అతీతమైనది ఏదైతే పరమాత్మ తత్వం ఉన్నదో ఆ పరమాత్మ తత్వం అనుసంధానంలో దూరం అవుతాడు. ఈ అధ్యాయంలో ఈ గుణములకు అతీతంగా ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆయన పురుషోత్తముడు అన్నారు. మామూలుగా ఉండేవాడు పురుషుడు, ఈయన పురుషోత్తముడు. పురుషుడు కాడు. పురుషుడు ఎవరు? వీటితో సంబంధం పెట్టుకున్నవాడు, గుణాలతో సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నవాడు. సో పురుషోత్తముడు అని ఉత్తమ అనే పదం ఎందుకు యాడ్ చేశారంటే ఈ పురుషులందరికీ అతీతం. అవునా? ఈ పురుషులందరికీ అతీతం. కానీ విచిత్రం ఏంటంటే అన్నిటికీ అతీతమే కానీ క్షేత్రజ్ఞుడుగా అందరిలో ఉంటాడు కదా, క్షేత్రజ్ఞుడుగా అందరిలో ఉంటాడు ఆయనే. ఇప్పుడు ఎవరైతే పురుషోత్తముడో వాడు పురుషోత్తముడు అంటే ఓ మనిషి కాదు, ఓ పేరు కాదు. పురుషోత్తమం అంటే ఓ వ్యక్తి కాదు, ఓ మనిషి యొక్క పేరు కాదు. మరి ఎవరు? లేకపోతే బెస్ట్ అమాంగ్ the persons అని కాదు. అంటే మానవుల్లో పురుషుల్లో పుణ్య పురుషులు వేరే అంటే అది కాదు. ఇది పురుషుల్లో చాలా మంచివాడండి ఆయన, చాలా గొప్పవాడండి అంటే ఉత్తముడండి, ఆ పురుషోత్తముడు కాదు ఇక్కడ. కాదు. సో ఇక్కడ పురుషోత్తమ అనే పదానికి అర్థం వేరు. అది మనకి ఈ అధ్యాయంలో ప్రత్యేకంగా ఒక శ్లోకం ఉంది. దాన్ని పురుషుడు ఎవరు ఉత్తమ పురుషుడు అనబడతాడు అనే దాన్ని మామూలుగా ఇంకో దృష్టిలో చెప్తారు మహాత్ములు, రకరకాలుగా వీటి గురించి చెప్పారు. మనకి గ్రామర్ తెలుసు కదా, ఏమంటారు telugu వ్యాకరణ దృష్టిలో చూసినప్పుడు మామూలుగా మనం ఏమంటాము? ఉత్తమ పురుష, ప్రథమ పురుష, మధ్యమ పురుష అంటాం. అంటావా? ఉత్తమ పురుష అంటే ఎవరు? ఫస్ట్ పర్సన్ ఇంగ్లీష్లో, telugu లో నేను. నేను. మధ్యమ పురుష అంటే నువ్వు, సర్వనామం నువ్వు. నువ్వు. అధమ పురుష లేదు ఇక్కడ, థర్డ్ పర్సన్.
థర్డ్ పర్సన్ telugu లో అంటారు? ఉత్తమ పురుష, మధ్యమ పురుష, థర్డ్ పర్సన్ telugu లో ఏమంటారు? telugu లో అతడు, అతడు. అవునా? నేను, నీవు, అతడు. ఇది అందరికీ తెలిసిన పదాలే. మామూలు అందరికీ తెలుసు, గ్రామర్లో ఎప్పుడు రోజు వాడుతూనే ఉంటాం కదా. మన గురించి చెప్పినప్పుడు నేను అంటాం, ఎదుటి వాళ్ళు మనకి ఎదురుగా ఉన్న నీవు అంటాము, మూడో వాడి గురించి చెప్పినప్పుడు అతడు అంటాం. అవునా? ఇప్పుడు ఈ మూడిట్లో ఏది ముఖ్యం చెప్పండి? నీవు ముఖ్యమా, వాడు ముఖ్యమా? నేనుంటేనే నువ్వు, నేనుంటేనే అతను గుర్తిస్తున్నావు, లేకపోతే అవునా? ఎవరికి వాళ్ళు కూడా ఏది ముఖ్యం? నేను. Very good. నేను ముఖ్యం ఒప్పుకుంటారు అందరూ, వెరీ గుడ్. ఈ నేనులో ఏ నేను? ఇది అనాలిసిస్. ఈ నేను అనేది ఏమిటి? శరీరము, మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు, ఓ చాలా ఉన్నాయి దీంట్లో. క్షేత్రం బోర్డు ఉంది దీంట్లో. ఈ నేనులో ఏ నేనండి? శరీరం అనే నేనా, మనస్సు అనే నేనా, బుద్ధి అనే నేనా, ఇంద్రియాలనే నేనా, చిత్తం అనే నేనా, అహంకారం అనే నేనా? ఏ నేను ముఖ్యం
ఏది ఆత్మ అనేది.
ఏవి
కదా? విశ్లేషణ చేసుకుంటూ పోతే నిజానికి ఒకటి చెప్తారు శాస్త్రం, దీనికి ప్రమాణం ఉండాలి, ఏది కాదంటాను నేను. You should prove it. ఎలాగ? ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి ఒక సూత్రం. అంటే ఆత్మ విషయం, ఆత్మ వస్తువు ఉండటం చేతనే మిగతా వస్తువులన్నీ మనకి ప్రియం అవుతున్నాయి. ఇది లేకపోతే ఏది మనకి ప్రియం కాదు. ఆత్మ అంటే నాకు ప్రియం, ఆత్మ అంటే నాకు ప్రియం కాదు, నేనంటే నాకు ప్రియం అండి, ఆ నువ్వే ఆత్మ, ఆ నేనే ఇక్కడ ఆత్మ. ఎందుకంటే నేను అనేది సింగులర్, సింగులర్ ఏకవచనం, ఏకవచనం. నేను అనేది ఏకవచనం. మరి శరీరం, మనస్సు, బుద్ధి ఎన్ని ఉంటే అందులో ఏది నేను? ఒక శరీరం నేను అనుకోండి, మనసు నేను కాదా? లాజికల్గా ఆలోచించండి. మనసు నేను అంటే శరీరం నేను కాదా? మరి బుద్ధి నేను అనుకున్నాను అనుకోండి, అప్పుడు మనస్సు శరీరం నేను కాదా? కన్ను నేను, మరి ముక్కు నేను కాదా? అవునా? సో ఏదేను నేను చెప్పండి. ఈ రకంగా చూస్తే మనం బాగా ఆలోచించుకుంటే ఇవన్నీ నాకు ఉన్నాయి. ఏముంది నాకు ఉన్నాయి? నాకు శరీరం ఉంది, నాకు మనసు ఉంది, నాకు బుద్ధి ఉంది, నాకు ఇంద్రియాలు ఉన్నాయి, గుణాలు, ఇవన్నీ నాకు ఉన్నాయి, కానీ నేను కాదు.
నావి నావి నావి.
I'm the owner and proprietor of all these.
అవునా? నేను వీటిని కలిగి ఉన్నాను, I possess all, ఇవన్నీ నాకు ఉన్నాయి. నాకు ఉన్నాయి అంటే నేను వాటికంటే వేరు. ఒప్పుకుంటారా? ఈ పుస్తకం నాదండి, నాకు ఉంది ఈ పుస్తకం, నేను కొనుక్కున్నాను అది. నేను పుస్తకాన్నే, నేను పుస్తకం వాడుకుంటున్నా, నేను పుస్తకాన్నే. ఈ కళ్ళజోడే వాడుకుంటున్నాను, నేను కళ్ళజోడే. మరి శరీరాన్ని వాడుకోవట్లే మనం. మనం పని చేసుకోవాలన్నా, ఎక్కడికైనా పోవాలన్నా ఎలా పోతాం? శరీరంతో పోయేది. నువ్వు కారు ఎక్కువ, బస్సు ఎక్కువ, విమానం ఎక్కువ, శరీరంతో ఎక్కేది. సో శరీరం అనేది ఒక ఏమండి, ఒక నివాస గృహం లాంటిది. కాకపోతే ఇది మొబైల్, ఇది నడిచే గృహం, అంతేనా? చర గృహం, చెరసాలు కాదు, చెరసాలే. ఇంకా మాట్లాడి చెరసాలే, ఇంకా డౌట్ ఏముంది అందులో? చెరసాలే, అది కదులుతుంటుంది. అవునా? ఇంద్రియాలు అవి ఉపయోగించుకుంటున్నాను, మనస్సు ఉపయోగించుకుంటున్నాను. విచిత్రం ఏంటంటే వీటిని ఉపయోగించుకుంటున్నాం అనే సంగతి తెలియక ఏమన్నారు, ఏదో నా మనసు నా మాట వింటలేదు, అది నువ్వు దాన్ని ఉపయోగించుకున్నప్పుడు నీ మాట ఎందుకు? అవునా? ఇప్పుడు నేను కారును ఉపయోగించుకుంటున్నా, కారు నేను చెప్పిన చోటుకి తీసుకెళ్ళాలి, దాన్ని తీసుకెళ్తానే మరి కారు పని తీసి అవతల పడేయాలి. అట్లాగే మనసు నేను ఉపయోగించుకుంటున్నాను, అప్పుడు మనసు ఏమవ్వాలి? ఉపయోగించబడాలి. అంటే నేను చెప్పినట్టు అది వినాల్సిందే. అది నేర్పేది శాస్త్రం. అవునా? ఈ జ్ఞానం ఉండాలి. సో వీటిని నేను ఉపయోగించుకుంటాను, కానీ వాటి చేత నేను ఉపయోగించబడకూడదు. వాటిపైన నేను ఉండాలి, కానీ నా పైన ఎక్కే స్వారీ చేయకూడదు. అవునా? స్కూటర్ మీద మనిషి ఉండాలి, మనిషి పైన స్కూటర్ పోతే ఇప్పుడు మనసు పైన నేను అధిరోహణ చేసి దాన్ని స్వారీ చెయ్యాలి, కానీ మనసు నా పైకి వచ్చి పడితే అప్పుడు అది కాదు కదా. సో ఇవన్నీ ఒక్కసారి ఆలోచిస్తే బయట విషయాలు సరే సరే, వీటన్నిటి నేను ఉపయోగించుకుంటున్నాను. ఎవరు ముఖ్యం? ఉపయోగించుకునేవాడు ముఖ్యమా, ఉపయోగించబడే ముఖ్యమా? నేను ముఖ్యం, కాబట్టి వీటిని ఉపయోగించుకున్నాను. నేను ఇప్పుడు ఇవేవి కాదు, నేను ఏవేవి? శరీరం, మనసు, బుద్ధి, ఇంద్రియాలు ఉపయోగించబడే పరికరాలు. నేనెవరు? వీటికంటే వేరే. అదే శుద్ధమైన అహం అంటారు. శుద్ధమైన అహం.
పురుషోత్తమ, ఉత్తమ పురుషుడు అంటే ఎవరు? ఇప్పుడు ఉత్తమ పురుషుడు అంటే ఎవరు? శుద్ధమైన అహం. ఆ శుద్ధమైన అహానికి నామం లేదు, రూపం లేదు, గుణం లేదు, క్రియలు లేవు, ఏమీ లేవు, అది ఏకం. అందుకే అందరిలో కూడా ప్రతి వ్యక్తిలో జ్ఞానం ఉన్న ప్రతి వ్యక్తి, జ్ఞానం అంటే ఏంటి? స్పృహ ఉన్న ప్రతి వ్యక్తిలో తెలియకుండానే అహం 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 అనే స్ఫురణ ఉంటుంది, తెలియదు. ఆ స్ఫురణ వల్లే ఇవన్నీ కలుగుతున్నాయి. ఆ స్ఫురణ ఉన్నట్టు గుర్తిస్తే వాడు జ్ఞానం అయిపోతాడు. కానీ అది రాదు అందరికీ. అహంకారం వచ్చి లేదు, కారం కారం శుద్ధమైన అహంకారం వచ్చి కలుస్తుంది. కారం కలిస్తే ఏమవుతుంది? శరీరం లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, అది చేసేది అహంకారం అన్నింటినీ పట్టుకుంటుంది. ఈ శుద్ధమైన అహం ఏది పట్టుకోదు. అది సందర్శనం చెప్పారు రమణ భగవాన్. అవునా? కానీ పురుషోత్తమ ప్రాప్తి అంటే ఎక్కడో పోయి ఏదో పురుషోత్తముని కలుసుకోవడం కాదు, ఏదో లోకానికి వెళ్ళి ఆ లోకం పురుషోత్తముడి దగ్గర కూర్చోవడం కాదు. మరేమిటి ఇక్కడ తన యథార్థ స్వరూపము తానని జ్ఞానంలో తెలుసుకోవాలి, అనుభవంలో తెలుసుకోవాలి. ఇది పురుషోత్తమం. అయితే ఈ యథార్థ స్వరూపము తాను ఇది అని తెలుసుకోవాలి. పరమాత్మ కంటే భిన్నము కాదు. సర్వక్షేత్రముల్లో ఉండే క్షేత్రజ్ఞుడైతే పరమాత్మ కంటే తాను భిన్నము కాదు అని తెలుసుకోవడం ఏదైతే ఉందో అది అంత తేలికైన విషయం కాదు. దానికి కొన్ని పాయింటర్స్ అంటే సైన్ బోర్డ్స్ అంటారు చూడండి, అవునా కదా? సైన్ బోర్డ్ అంటే ఏంటి? ఇలా యారో మార్క్స్ ఉంటుంది బోర్డు పైన, ఆ యారో మార్క్స్ పట్టుకొని మనం వెళ్ళిపోవాలి. కాబట్టి ఆ పురుషోత్తమ ప్రాప్తి, అందుకే ప్రాప్తి అనే పదం వాడారు. కొన్ని చోట్ల పాఠాంతరాలు పురుషోత్తమ యోగం అని అంటారు, కొన్ని చోట్ల పురుషోత్తమ ప్రాప్తి, రెండు తప్పులేదు. పురుషోత్తముడితో యోగం అనొచ్చు, పురుషోత్తమ ప్రాప్తి ఏదైతే ఉందో అది కరెక్ట్. సో ఇప్పుడు పురుషోత్తముడు ఎంత దూరంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ పొందాలి? తన లోపల. అయితే ఆ ప్రాప్తింప చేసుకోవడానికి కొన్ని సాధనా విధానములు, కొన్ని సూచనలు, కొన్ని ఆలోచనలు ఇచ్చారు. ఈ మూలాన్ని వెతకాలి అంటే దానికి కొంత నిస్సంగ భావన కావాలి. అక్కడ ఈ ప్రపంచం విషయం పరమాత్మను తెలుసుకోవడానికి ప్రపంచ విషయంలో కొంత వైరాగ్యం ఉండాలి, వివేకం ఉండాలి. లేకపోతే పరమాత్మను తెలుసుకోలేడు. ఎందుకంటే వీటన్నిటికీ ఆధారంగానే ఉన్నారు పరమాత్మ, ఎక్కడో లేడు, ఎంత దూరంలో లేడు. ఈ అన్నిటికీ ఆధారంగా ఉండే పరమాత్మ తన లోపల కూడా అదే రూపం, చైతన్య రూపంలో ఉన్నాడుగా. ఈ ఆధారాన్ని చూడాలంటే ఏం చేయాలి? ఈ పై పైన ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దృష్టి మళ్లించాలి, వివేకం చేయాలి. దానికి వైరాగ్యం కావాలి.
ఎంత భయమో వైరాగ్యం అంటే అందరి అత్యంత భయం. ఎవరికి ఇష్టం ఉండదు వైరాగ్యం కదా. ఎందుకు? మనకు కావాల్సిన రాగం అనేది. రాగం అనురాగాలకు కట్టుబడినప్పుడు వైరాగ్యం ఇష్టం ఉండదు ఎవరికి. కానీ వైరాగ్యమే సుఖం అండి. రాగం అంటే రోగాలు తెచ్చిపెడుతుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది తప్ప, ఇరికిస్తుంది, బంధిస్తుంది, బాధిస్తుంది తప్ప సుఖం ఎక్కడుంది? ఈ జీవితాన్ని పరిశీలించడానికి అర్థం అవుతుంది. అవునా? వైరాగ్యం. శంకరాచార్యులు ఈ అధ్యాయం గురించి చెప్పినప్పుడు ప్రారంభంలో మనిషిలో కొంచెం వైరాగ్యాన్ని ప్రరోచనం చేయడానికే ఈ సంసారం యొక్క వర్ణన చేశారట. ఇదే సంసారం చాలా గొప్పదని చెప్పడానికి కాదు. ఇదిరా సంసారము, నువ్వు చూడు, సరిగ్గా పరిశీలించి చూడు అని పరిశీలించి చూస్తే వైరాగ్యం వస్తుంది. పరిశీలించకుండా మాత్రం కొట్టుకుపోతుంది కదా. ఎందుకు ఈ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి అని పేరు పెట్టి ప్రారంభ శ్లోకంలో ఏం చెప్పాడు? సంసారం గురించి చెప్పాడు. పురుషోత్తముడు పొందాలంటే సంసారం ఎందుకు స్వామి అని చెప్పారు. ఎందుక సంసారం ఏంటంటే ముందు పరిశీలించి చూడు, అప్పుడు దీని ఎడల దృష్టి మళ్ళుతుంది, వెనక్కి మళ్ళించుకొని అప్పుడు పురుషోత్తముడిని పొందడానికి ప్రయత్నం చేయొచ్చు. అందుకే ఇది విచిత్రమైన వర్ణన, సంసారం గురించి విచిత్రంగా ఉంటుంది వర్ణన. ఇదే వర్ణన మన కఠోపనిషత్తులో కనిపిస్తుంది, సేమ్ ఆల్మోస్ట్ కొన్ని పదాలు, ఒకటి రెండు పదాలు తేడా. ఇదే కఠోపనిషత్తులో సంసార వృక్షాన్ని వర్ణిస్తుంది. ఇక్కడ సంసారం అంటే ఒక కుటుంబం లేదా ఇది కాదు, ఈ ప్రపంచం అంతా సంసారం. సంసారం అంటే చిన్న చిన్న సంసారం కాదు ఇక్కడ చెప్పింది, ఈ విశ్వం యావత్తు సంసారం. సంసారం ఇది సంసార అంటే నిత్య నిరంతరం మారిపోయే సంసారం. దీన్ని ఇక్కడ వృక్షముతో పోల్చారు. వృక్షం అంటే చెట్టు. ఏం చెట్టు? అశ్వత్థం. అశ్వత్థంతో పోల్చారు, అశ్వత్థ వృక్షంతో పోల్చారు, విశ్వాన్నంతా పోల్చారు. అయితే అశ్వత్థం అని పేరు పెట్టారు కానీ దీనికి ఏమన్నారు? అవ్యయం అన్నాడు. అశ్వత్థం ప్రాహువు అవ్యయం. మామూలు వృక్షము అవ్యయం కాదు, అవునా? కానీ సంసారం అనే ఈ వృక్షం ఏమన్నారు? అవ్యయం ప్రాహు. దీన్ని అవ్యయం అంటాడు. అవ్యయం అంటే అశ్వత్థం అవ్యయం రెండు పేర్లు పెట్టాడు. అవ్యయం అంటే వ్యయం కాదు, అంటే ఖర్చు కాదు, అంటే నాశం కాదు.
సంసారం నాశనం కాదా? సంసారం ఎప్పుడూ ఉంటుందా? ఎప్పుడూ ఉంటుందా? ఎందుకు ప్రళయంలో ఎక్కడుంది? లేదుగా, ప్రళయంలో లేదు కదా. సో మొత్తం అంతా ఏమైపోతుంది? ప్రళయంలో లీనమైపోదా? మహాప్రళయం జరిగినప్పుడు అన్ని వాటి తర్వాత వస్తుంది సృష్టి. మరి అప్పుడు ఈ సంసారం ఇది అవ్యయం ఎలా అవుతుంది అంటే ఇది రిలేటివ్గా చెప్పాడు, సాపేక్షికంగా చెప్పాడు. మానవుడి యొక్క జీవన యొక్క ప్రమాణం చూసారా? ప్రమాణం అంటే లైఫ్ స్పాన్. మానవ జీవితంతో పోల్చి చూసినప్పుడు ఈ ప్రపంచం ఎంతకాలం ఉంటుంది కదా? ఈ ప్రపంచంలోకి ఎన్నిసార్లు వచ్చి ఎన్నిసార్లు పోలే మనం పుట్టి చచ్చి పుట్టి చచ్చి. ఈ జీవుడి యొక్క లైఫ్తో జీవితంతో పోల్చినప్పుడు ఈ సంసారం అవ్యయమే. కానీ పరమాత్మతో పోల్చినప్పుడు మాత్రం అవ్యయం కాదు, నశించిపోయింది. అవునా కదా? అది దీన్ని వృక్షంతో పోల్చారు. ఈ వృక్షము విచిత్ర వృక్షం, ఇలాంటిది ఎక్కడ ప్రపంచంలో మనకు కనిపించదు. ఏమిటి? ఊర్ధ్వమూలం అధః శాఖం. అవునా? అంటే ఏమిటి? వేళ్ళు పైన ఉన్నాయి. మూలం అంటే వేళ్ళు, వేళ్ళు ఎక్కడ ఉన్నాయి? పైన ఉన్నాయి. కొమ్మలు ఎక్కడ ఉన్నాయట? కింద ఉన్నాయి. అంటే ఏ చెట్టు? తల కిందల చెట్టు. మామూలుగా చెట్లు భూమి పైన, భూమిలో ఉంటాయి, కొమ్మలు పైన ఉంటాయి. ఈ సంసార వృక్షాన్ని ఎలా పోల్చి చెప్పారు? ఇప్పుడు ఇది రివర్స్లో ఉంటుంది. వేళ్ళు పైన ఉంటాయి, కొమ్మలు కింద కింద ఉంటాయి. ఎక్కడ చూశారండి? ఎక్కడ చూడలే, ఎక్కడ చూస్తాం మనం? ఎందుకు ఇలా వర్ణించారు? అందుకే ఇది చాలా టఫ్. ఇక్కడ మాత్రం సంసారాన్ని అర్థం చేసుకోవాలంటే తేలిక ఏంటంటే, ఇప్పుడు సంసారం ఏంటో అర్థమైతే అప్పుడు పరమాత్మ పట్టుకోవచ్చు, అవునా అని చెప్పి అందరితో ఊరుకోకుండా యస్య పర్ణాని ఛందాంసి అంటే ఏ వృక్షం యొక్క ఆకులు ఛందస్సులో అన్నాడు. అంటే సంసార వృక్షానికి ఆకులు ఏమిటట? ఛందస్సులు అంటే వేదాలు. వేదములా? సంసార వృక్షానికి ఆకులు వేదాలు. తర్వాత చెప్పి యహ తం వేద అంటే ఏంటి? ఎవరైతే ఈ ప్రకారంగా తెలుసుకుంటారో దేన్ని, ఈ సంసార యొక్క స్వరూపం ఇలా అని తెలుసుకున్నప్పుడు సహ వేదవిత్, అతను వేదం ఎరిగిన వాడైపోతాడు. చాలా ఆశ్చర్యం. సంసార వృక్షం ఇది అని తెలిసిన వాడు వేదవిత్తు, వేదాన్ని తెలిసిన వాడు అయిపోతాడు. మాకు తెలిసిపోయిందిగా, ఏమి తెలియలే, ఊరికి అర్థాలు తెలిసినాయి, పదముల యొక్క అర్థం తెలిసింది. అసలు సంసార వృక్షం ఇలా ఎందుకుంది? తలకిందులుగా ఎందుకుంది సంసారం?
ఆలోచిస్తే మామూలు వృక్షము వేళ్ళు ఎక్కడున్నాయి? కింద. కింద ఎందుకున్నాయి వేళ్ళు? మనం ఆలోచించండి. భూమి పైన ఎందుకు లేవు? మళ్ళీ వాళ్ళేనే అంత తెలివి తక్కువ ప్రశ్న. భూమి లోపల వేళ్ళు చొచ్చుకుపోతే ఏమవుతుంది? స్థిరంగా నిలుస్తుంది, అంతే కదా. ఒకవేళ వేళ్ళు పైకి వస్తే ఏమైనా పడిపోతుంది, ఆ చెట్టు నిలవదు, అవునా? సో వేళ్ళు ఏమైపోయింది ఇక్కడ? లోపలికి చొచ్చుకుపోయి నీ స్థిరంగా నిలబడ్డాయి, అవునా? అందుకని చెట్టు అంత పైకి వెళితే వేళ్ళు అంత లోపలికి వెళ్తాయి, అవునా కాదా? ఒకరు చెప్తారు, ఒక గురువు గారు శిష్యుడు పోతున్నారు నడుచుకుంటూ, ఒక పచ్చని పొలం కనిపించింది. ఆ పొలంలో మధ్య మధ్యలో కొన్ని గట్ల మీద అక్కడక్కడ చిన్న చిన్న చెట్లు పెరుగుతాయి కదండి, అట్లా కొంతమంది వేసుకుంటారు కదా. పొలానికి రోజు నీళ్ళు పెడతారు, ఆ చిన్న చిన్న మొక్కలు కూడా గట్టు మీద ఉన్నాయి. అయితే ఎండాకాలం వస్తుంది అనమాట కొంచెం ఆ సమీపం సమ్మర్ వేసవి రాగానే ఈ మొక్కలన్నీ ఎండిపోతుంది. నీళ్ళు ఏమో పెడుతున్నాడు అక్కడ, ఈ గట్టు మీద మొక్కలు ఎండిపోతుంది. కానీ గట్టుకి చాలా దూరంలో ఉన్నటువంటి పెద్ద చెట్టు మాత్రం ఎండిపోలేదు, పచ్చగా ఉంది. అదేంటి నాలాంటి వాడు ప్రశ్నించారు గురువు గారు, గురువు గారు అది పొలం గట్టు మీదే ఉంది, రోజు పొలాన్ని నీళ్లు కడుతున్నాడు అతను, కానీ ఆ చెట్టు ఆ మొక్క ఎందుకు ఎండిపోయింది? ఇది ఇంత దూరంలో ఉంటే కూడా ఈ చెట్టు ఎందుకు పచ్చగా ఉంది? బుద్ధిహీనుడా కాస్త ఆలోచించు. ఏమైంది? దాని వేళ్ళు పై పైన ఉంటాయి, భూమి లోపలికి చొచ్చుకోవేది ఆ చిన్న మొక్క పై పైన ఉంటాయి కానీ నీళ్ళు వాటికి అందవు, పై పైన ఉన్న వాటికి అందవు కదా. ఈ చెట్టు దూరంలో ఉన్న వేళ్ళు ఎక్కడికైనా లోపలికి చొచ్చుకొని ఎంత దూరం నీళ్ళు పీల్చుకుంటుంది. అంటే ఎంత లోపలికి వెళ్తే అంత స్థిరంగా ఉంటుంది, అవునా? ఎప్పుడు ఉంటుంది కదా. ఆధారం ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. అందుకే తర్వాత రెండవ శ్లోకంలో ఈ సంసార వృక్షాన్ని గురించి చెప్తూ ఇది ఎలా ఉంటుంది తర్వాత శ్లోకంలో చెప్పాడు.